బషీరాబాద్ నిజాం హాస్టల్ ముందు విద్యార్థుల ఆందోళన. ఫుడ్ సరిగా లేదని హాస్టల్ గేట్ ముందు బైఠాయించి విద్యార్థులు రెండు నెలలుగా ఇలానే పెడుతున్నారని ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా పట్టించుకోలేదంటున్న విద్యార్థులు. విద్యార్థులు రోడ్డుపై బైఠాయించడంతో భారీగా ట్రాఫిక్ జామ్. ఆందోళన చేస్తున్న విద్యార్థులను అరెస్ట్ చేసిన సైఫాబాద్ పోలీసులు.
గుడ్ ఫేత్లోనే మాట్లాడేది ఇదంతా.
అవును సార్, మీరు ఇప్పుడు అంటున్న మాట నేనే నేను కూడా ఒప్పుకుంటా మాట అంటున్నా.
ఇప్పుడు నువ్వు ఒకప్పుడు నువ్వు కూడా స్టూడెంట్వే భయ్, నేను కూడా స్టూడెంట్నే.
నేను నేను Student sir.
ఆ నేను కూడా హాస్టల్లో ఉన్నా, నాకు తెలుసు బాధలు.
నేనేమంటున్నా, నేను ఎప్పుడైనా వీళ్ళతో నచ్చేసాను డాక్టర్
అరే మంచి ఫుడ్ పెట్టి భయ్.
తీసుకురా.
గుర్తుంచుకో, గుడ్ ఫేత్లోనే మాట్లాడేది ఇదంతా.
అవును సార్, మీరు ఇప్పుడు అంటున్న మాట నేనే నేను కూడా ఒప్పుకుంటా మాట అంటున్నా.
ఇప్పుడు నువ్వు ఒకప్పుడు నువ్వు కూడా స్టూడెంట్వే భయ్, నేను కూడా స్టూడెంట్నే.
నేను నేను Student sir.
ఆ నేను కూడా హాస్టల్లో ఉన్నా, నాకు తెలుసు బాధలు.
నేనేమంటున్నా, నేను ఎప్పుడైనా వీళ్ళతో నచ్చేసాను డాక్టర్
అరే మంచి ఫుడ్ పెట్టి భయ్, నువ్వు నువ్వు ఎట్లా మంచోడు అయితే నువ్వు ఫుడ్ మంచి లేకపోతే ఏం లాభమయ్యా?
నేను అదే అంటున్నా సార్, ఫుడ్ అంటున్నా. లాస్ట్ నుంచి మేము కూడా ఇంప్రూవైజేషన్ చేస్తాం.
ఏం లాభం?
అక్కడ కొంత
నూనె.
నన్ను తీయ. Meal maker.
Curry.
Okay.
Rice.
గట్లొద్దు చూడు. నన్ను ఇష్టం అయ్యా, నాకు
సెకండ్ క్వాలిటీ ఏం మంచి ఇది తింటున్నాం అన్న.
నన్ను తీసి తీస్తే చూడు, నేను మీ ముంగట వచ్చి కూర్చుంటే ఏం చేయాలి?
ఇంత బ్రోకెన్ రైస్ మొత్తం.
పెట్రోల్ డబ్బా పట్టుకొని సావాదించడం అయ్యే. అట్లేం కాదు.
ఏం కాదు, ఫాలోవర్స్ ఎక్కువ.
ఆల్రెడీ డబ్బుల గురించి కదా హాస్టల్.
ఇవ్వట్లేదని రోడ్డుపైకి వచ్చారు. కావున ప్రతి ఒక్కరు ఈరోజు స్థితి చాలా ఘోరంగా ఉంది.
ఈరోజు మేము నిజాం కాలేజ్ విద్యార్థులు అందరం కలిసి నిజాం హాస్టల్ ఎదురుగా స్ట్రైక్ చేయడం జరిగింది అన్న. ఎందుకంటే గత రెండు నెలల నుంచి మాకు ప్రాపర్గా ఫుడ్ అనేది మంచిగా పెట్టట్లేరు అన్న. గలీజ్ క్వాలిటీ పెడుతున్నారు, తిననీకి రాక ఎంతోమంది కడుపు నొప్పులు వచ్చి ఈరోజు రైస్ చూస్తే ఎవ్వరు తినకుండా మూడు వందల మంది తినకుండా ఈరోజు స్ట్రైక్ చేయడం జరిగింది అన్న నిజాం హాస్టల్ ఎదురుగా. ఎందుకంటే ఇప్పుడు ఇప్పుడు మీరు చూసింది అన్న ఎంత గలీజ్గా ఉందో రైస్. ఎన్నిసార్లు ప్రిన్సిపల్కి కంప్లైంట్ చేసినా ఎన్నిసార్లు ప్రిన్సిపల్కి కంప్లైంట్ చేసినా ఆ కేర్ టేకర్ గానికి చెప్పినా లేకపోతే హోటల్ వా హాస్టల్ వార్డెన్కి చెప్పినా ఎవ్వరు పట్టించుకోవట్లేరు అన్న. అంతా ఇప్పుడు మేము మేము చూసినాము ఈ రోజు ఎంత నాలుగు రోజుల నుంచి నాకు ఫీవర్ అన్న, ఏం చెప్పాలి నేను, నాలుగు రోజుల నుంచి ఫీవరు, తినట్లేను, బయట తింటున్నా, తిన్నోళ్ళకు కూడా కడుపులో వామిటింగ్ అయింది వస్తున్నారు. హాస్టల్లో మంచి ఫుడ్ పెట్టట్లేదు, ఏమన్నా అంటే మాకు రావట్లేదు ఫండ్స్, మాకు సామాన్ రావట్లేదు, ఆడ బిల్లు ఆపేసిండ్రు. ఎందుకు బిల్లు ఆపేసిండ్రు? ఎడ్యుకేషన్ మినిస్టర్ రాలే అన్న, మమ్మల్ని చూసుకోరా, మాకు ఫుడ్ పెట్టారా? ఎడ్యుకేషన్ మినిస్టర్ రాకపోతే మాకు ఫుడ్ పెట్టారా? బిల్స్ ఆపేస్తాడా ప్రిన్సిపల్? లేకపోతే ఈ కిరాణా సామాన్ అమ్మేస్తున్నారా? లేకపోతే బయటికి అమ్ బయట అమ్మేస్తున్నారా? ఈ ఈరోజు మాట్లాడాలంటే కొంచెం బాధ అనిపిస్తుంది అన్న. మా నిజాం హాస్టల్ మెస్ అంటే పోయిన కాలంలో ఎంత మంచిగా తినేటోళ్ళు అన్న. బయట నిజాం కాలేజ్ మెస్ అంటే అరే బాగుంటుంది, ఫైవ్ స్టార్ హోటల్ లాగా అనేటోళ్ళు. ఈరోజు చూస్తే అతి కిరా గలీజ్గా సెకండ్ క్వాలిటీ రైస్, మంచి ఫుడ్ లేదు.
చదువుతున్నాను నిజాం కాలేజీలో. మేము వచ్చిన కొత్తలో ఫుడ్ అనేది చాలా బాగుంటుండే. మేమే చెప్తున్నాం అన్న, వచ్చిన కొత్తలో ఫుడ్ మేము కర్రీ బాగాలేకపోయినా సాంబార్ వేసుకొని తినేటోళ్ళం, చాలా బాగుంటుండే ఫుడ్. మేము వచ్చిన దాదాపు టూ మంత్స్ అవుతుంది. జనవరి నుంచి ఫుడ్ అనేది సెకండ్ క్వాలిటీ వండుతున్నారు. ఆ రైస్ అనేది కూడా మంచిగా అయ్యేటి. దగ్గర దగ్గర కాలేజ్ మొత్తం త్రీ హండ్రెడ్ మెంబర్స్ ఉండేటోళ్ళం. ఫుడ్కు భయపడి చాలామంది ఇళ్ళ ఇళ్ళకి వెళ్ళిపోతున్నారు. అంటే మేము చదువుకోనికి వచ్చినామా లేకపోతే దేనికి వచ్చినామా మాకు అర్థం కావట్లేదు. సార్కి చెప్తేనేమో మేము చూసుకుంటాం, మేము చేస్తామని వార్డెన్ సార్ అంటారు. ప్రిన్సిపల్ సార్ దగ్గరికి వెళ్తేనేమో సరే మేము మాకు వన్ వీక్ టైం ఇవ్వండి, మేము మేము చేస్తామనేసి ఇట్లా చాలా చాలా రిపీట్ అయింది. అయినా కానీ ఇంకా ఈరోజు మేము ఏం చేయలేక రోడ్డు మీదకి వెళ్ళడం జరిగిందని రోడ్డు మీదకి వెళ్ళడం జరిగింది. చాలా ఇప్పుడు పోలీస్ అన్న సార్ వాళ్ళు వచ్చినారు, మాట్లాడినారు. ఆ ఇష్యూ సాల్వ్ అయితే అదే సంతోషం. మేము మమ్మల్ని అంటే రోడ్డు మీద వచ్చినాక పోలీస్ వాళ్ళు మమ్మల్ని తీసుకెళ్ళినారు. వాళ్ళు తీసుకురావాలని కోరుకుంటున్నాను. చదువుతున్నాను నిజాం కాలేజీలో.